అందిన వార్త, ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ గెలిచే సీట్లు ఇవే అంటూ సంచలన సర్వే ఫలితాలు విడుదల వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తెలంగాణ లోక్సభ కాంగ్రెస్ ఖచ్చితంగా గెలిచే సీట్లు ఇవేనా అంటే ఆసక్తికరంగా సంచలన సర్వే. రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో జరిగే లోక్సభ ఎన్నికల కోసం దేశంలో అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. దేశంలో ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి విడత ఎన్నికలు ఈ క్రతువు అయితే మొదలైంది. జూన్ ఒకటిన జరిగే ఏడో విడత ఎన్నికలు ముగుస్తాయి. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ నిర్వహించనున్నారు. ఈ ఎన్నికల్లో తెలంగాణలో కేంద్రం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ నెలకొన్నట్లు అన్ని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. తాజాగా ప్రముఖ సర్వే సంస్థ జాన్ లోక్ అనగా పాల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లపై సంచలన సర్వే బయటపెట్టింది. ఈ సర్వేను మార్చి ఐదు నుంచి ఏప్రిల్ ఐదు మధ్య రెండు శాతం శాంపిల్ సైజులో ఈ సర్వేను నిర్వహించినట్లు ఈ సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ స్థానం మహబూబాబాద్ విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం, ఇక బీఆర్ఎస్కు ముప్పై పాయింట్ రెండు ఐదు శాతం, బీజేపీకి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం, ఇతరులకు మూడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నాయి. అయితే ఈ సర్వేలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ స్థానం కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ గెలుస్తుందని ఈ షాంపిల్ ఒపీనియన్ అయితే పోల్ అయితే పేర్కొంది. ఇక అటు ఉమ్మడి మహబూబ్నగర్లో నాగర్ కర్నూలులో లోక్సభ నియోజకవర్గానికి వస్తే ప్రస్తుతం ఈ seat B R S M P sitting Congress పార్టీకి నలభై పాయింట్ సున్నా ఐదు శాతం, బీజేపీకి ముప్పై ఏడు పాయింట్ ఆరు సున్నా, బీఆర్ఎస్కు పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా, ఇతరులకు నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం. మొత్తం ఈ సీటు కాంగ్రెస్ పార్టీ ఖాతాలకు వెళ్లే అవకాశాలు. ఇక సెకండ్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉందని ఇక్కడ కాంగ్రెస్ తరఫున మల్లు రవి, బీఆర్ఎస్ తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీజేపీ తరఫున భారత్ పోటీలు అయితే ఉన్నారు. ఇక ఖమ్మం కాంగ్రెస్ స్థానం విషయానికి వస్తే ప్రస్తుతం సీట్ కూడా బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. ప్రస్తుతం ఇక్కడ ఇప్పటికే ఇప్పుడు అనగా ఎన్నికలు జరిగితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీకి యాభై నాలుగు పాయింట్ రెండు మూడు శాతం, బీఆర్ఎస్కి ముప్పై మూడు పాయింట్ సున్నా ఐదు శాతం, బీజేపీకి రెండు పాయింట్ ఎనిమిది శాతం, ఇతరులకు తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం ఉంది. ఇక మొత్తం కాంగ్రెస్ సీటు కాంగ్రెస్ పార్టీకి సగానికి పైగా ఓటు షేరు అలాగే ఈ సీటును కైవసం చేసుకునే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీ ఇంకా ఫైనలైజ్ అయితే చేయలేదు. భువనగిరి విషయానికి వస్తే భువనగిరి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, కాంగ్రెస్ ముప్పై మూడు పాయింట్ సున్నా ఐదు శాతం, బీఆర్ఎస్కు ఇరవై ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం, ఇతరులకు ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతం అయితే ఉంది. ఇక్కడ బీజేపీ తరఫున బూర నర్సయ్య గౌడ్ పోటీలో ఉన్నారు. అటు కాంగ్రెస్ తరఫున చామల కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. మొత్తం ఈ సీటు బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటాపోటీగా నడుస్తుంది. ఇక నల్గొండ నియోజకవర్గానికి వస్తే ఇక కాంగ్రెస్ పార్టీ యాభై మూడు పాయింట్ రెండు సున్నా, బీఆర్ఎస్ వచ్చేసి ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం, బీజేపీ వచ్చేసి పది పాయింట్ ఐదు ఆరు, ఇక ఇతరులు వచ్చేసి ఏడు మూడు తొమ్మిది అనగా ఒపీనియన్ పోల్ ప్రకారం సీటు ప్రకారం పార్టీ గ్యారంటీ అవకాశాలు అయితే ఉంది. ఇక వరంగల్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్ బ్యాంక్, ఇక బీజేపీకి ఇరవై ఏడు శాతం, బీఆర్ఎస్కి ముప్పై శాతం, ఇతరులకు ఏడు శాతం ఉందని ఈ సీటు ఇప్పటికే ఇప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉంది. ఇక పెద్దపల్లి విషయానికి వస్తే ఆ కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది శాతం, బీఆర్ఎస్కు ముప్పై రెండు శాతం, బీజేపీకి ఇరవై శాతం, అదేవిధంగా ఇతరులకు ఏడు శాతం. మొత్తం పెద్దపల్లి సీటు కూడా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పెద్దపల్లి కాంగ్రెస్ సీటుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఆరు సీట్లు గ్యారంటీగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు భువనగిరి, మల్కాజ్గిరి హోరాహోరీ ఉంది. మొత్తం ఆరు సీట్ల కన్నా ఎక్కువ లోక్సభ సీట్లు గెలుస్తుందనే అనేది కూడా.